Welcome to our channel. నేను మీ అవని. కథలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. మర్చిపోవద్దు లైక్ చేయడం. Ilove you bava part 64. దాంతో అక్కడ ఉన్న వాళ్ళంతా నవ్వడం, విశ్వ చిరాగ్గా హే మెంటల్ అంటే వెళ్ళి ఈసారి విక్రమ్ వెనక దాక్కుంది. విక్రమ్ విశ్వవైపు లీవిట్రా చిన్నపిల్ల వదిలే అన్నట్టు చెప్పడంతో ఇంక విశ్వ ఏమీ అనలేదు తనని. మన తింగరి పాపని విక్రమ్ ఆ తర్వాత స్వేచ్ఛ వైపు చూస్తూ ఈరోజు నీ బర్త్డే అంట కదా, ఇలారా అని తన ముందుకు పిలిచాడు విక్రమ్. స్వేచ్ఛ అవును బావా, ఈరోజు నా బర్త్డేనే, అయినా మీకెలా తెలిసింది అని అంటూ మళ్ళీ తన ప్రశ్నకి నక్షత్ర వైపు చూస్తూ బావా నీకు అక్క చెప్పిందా అని అంది. విశ్వ హే మా అన్నయ్యను బావా అంటున్నావేంటి అని అన్నాడు కొంచెం కోపంగా. స్వేచ్ఛ విశ్వ కోపానికి ఉక్రోషంగా బావని బావా అనక ఏమంటారో తింగరోడా అని అనేసింది నోటి దూలతో. అంతే మనోడు కోపంగా ఒక్క ఉదుటున స్వేచ్ఛ చేతిని వెనక్కి మెలిపెట్టి నన్నే తింగరోడా అంటావే, నువ్వు ఏవన్ తింగరదానివి, బ్రెయిన్లెస్ అమ్మాయివి, నీకు తిక్కెక్కువ, ముఖ్యంగా ఈ తింగరితనం ఉంది చూడు అది ఇంకా ఎక్కువ, నోటిదూల చాలా ఎక్కువ అంటూ విశ్వ తనకన్నా ఎక్కువగా రియాక్ట్ అయ్యి తిడుతున్నాడు. విక్రమ్ నవ్వుతూనే వదిలే విశ్వ, చిన్నపిల్ల కదా అని అన్నాడు. విశ్వకి తన అన్నయ్య స్వేచ్ఛ వైపు సపోర్ట్ చేయడం అస్సలు నచ్చకపోయినా ఇంకేం మాట్లాడలేక సైలెంట్ అయిపోయాడు. స్వేచ్ఛ విక్రమ్ వెనుక నుంచి తనని వెక్కిరిస్తూ ఆట పట్టించింది. విశ్వ నక్షత్ర వైపు చూస్తూ ఈ తింగర్దాన్ని ఎలా భరిస్తున్నావే బాబు, చూసావా నాతో కూడా ఎన్ని మాటలు అనిపించిందో అని అంటూ తల కొట్టుకున్నాడు. కానీ తనతో గొడవ పడుతున్నప్పుడు తనని దాన్ని కూడా ఎంజాయ్ చేస్తున్నాడు విశ్వ. అప్పుడే అక్కడున్న సత్యను గమనించిన విక్రమ్ సత్య ఇలా రా అని పిలిచాడు. సత్య విక్రమ్ వైపు చూస్తూ మెల్లగా అడుగులో అడుగు వేస్తూ వెళుతుంది. తను ఇన్ని రోజులు ఎప్పుడు విక్రమ్ని అంత దగ్గరగా చూసింది కానీ పెద్దగా విక్రమ్తో మాట్లాడింది లేదు. జస్ట్ విక్రమ్ ఎలా ఉన్నావురా అంటే బాగున్నాను అన్నయ్య అని మాత్రమే మాట్లాడుతుంది. అలాంటిది విక్రమ్ ఇప్పుడు తనని దగ్గరికి రమ్మనగానే కొంచెం భయపడింది. అలా బిడియంగానే విక్రమ్ దగ్గరకు వెళ్ళి విక్రమ్ వైపు చూస్తూ ఇప్పుడు ఎలా ఉంది అన్నయ్య నీకు అని అడిగింది సత్య. విక్రమ్ సత్య వైపు చూస్తూ అది నేను అడగాలిరా, నువ్వెలా ఉన్నావు? నాకు తెలుసు ఒకవైపు నక్షత్రం చూసుకుంటూ మీ లైఫ్ని మీరు ఒంటరిగా లీడ్ చేయడానికి ఎన్ని కష్టాలు పడి ఉంటారో కదా, కనీసం కాలు కూడా కింద పెట్టనివ్వకుండా చూసుకున్న మిమ్మల్ని అసలు నిలువ నీడ లేకుండా ఉంచాల్సిన పరిస్థితి. సారీ తల్లి అంటూ సత్య తలపై చెయ్యి వేసి నిమిరాడు విక్రమ్. అలాగే మళ్ళీ మాట్లాడుతూ, సత్య, ప్రత్యక్షంగానో పరోక్షంగానో నా కోసమే వాళ్ళు వచ్చి కేవలం అంటే కేవలం నన్ను తీసుకువెళ్ళడం కోసం మారణ హోమాన్ని సృష్టించారు. దానిలో సమిధలై మన వాళ్ళందరూ కాలిపోయారు. పోయిన వారిని నేను నీకు తీసుకురాకపోవచ్చు, కానీ పోయిన వారి స్థానంలో మీ అమ్మా నాన్నగా అన్నీ నేనే, మీ అన్నయ్య ఉన్నాడని గుర్తుపెట్టుకోరా అని అన్నాడు విక్రమ్. సత్య చూస్తూ సత్య అప్పటిదాకా ఉగ్గపట్టుకున్న బాధనంతా అన్నీ గుర్తుకు వచ్చాయి. ఆ రోజు ఊరు నుంచి తప్పించుకోవడం, తర్వాత అక్కడ ఒక్కొక్కరిని చంపటం, తన కళ్ళ ముందే తన అమ్మా నాన్న చచ్చిపోవటం అన్నీ ఒక్కసారిగా గుర్తురాగానే సత్య గట్టిగా ఏడుస్తూ అన్నయ్య అంటూ విక్రమ్ని హక్ చేసుకొని ఏడ్చేసింది. తనని అలా చూసిన నక్షత్రకు, విక్రమ్కి, స్వేచ్ఛకి మరియు విశ్వకి చాలా బాధేసింది. అప్పుడే అభి కూడా రూమ్లోకి వచ్చాడు. సత్య ఏడవడం చూసి కొంచెం కంగారు వచ్చింది. కానీ విక్రమ్ తనని తల మీద నిమరడంతో ఏం కాదు, నేనున్నాను కదా అని అంటూ తనని కామ్ చేయడానికి ట్రై చేస్తుంటే అభి ఇంకా ఏం మాట్లాడలేకపోయాడు. కానీ తనలా ఏడవడం అక్కడ ఉన్న ఎవరికీ నచ్చలేదు. ఆ క్షణం తన బాధని చూడలేకపోతున్నారు అందరూ. అప్పుడే విశ్వ పైకి లేచి, విశ్వ కూడా సత్య దగ్గరికి వచ్చి సత్య తలపై చెయ్యి వేసి, అయితే నువ్వు ఇప్పటి నుంచి మా సిస్టర్వా? అయితే నీతో కూడా నేను గొడవ పడవచ్చు అనుకుంటా, నిన్ను ఏడిపించవచ్చు అనుకుంటా అని అంటూ, అమ్మా నాన్న లేరని బాధపడకు సత్య, ఈ ప్రాబ్లమ్స్ అన్నింటినీ సాల్వ్ చేసి మనం అమ్మా నాన్న దగ్గరికి వెళ్దాం. ఈ అన్నయ్యకు అమ్మా నాన్న ఇద్దరూ ఉన్నారు. కాకపోతే ఇక్కడున్నాడు చూడు మా అన్నయ్య, మనకు చెప్పకుండా అన్ని విషయాలు దాచేస్తుంటాడు. కాబట్టి మీరందరూ నాకు సపోర్ట్గా ఉంటే మనం త్వర త్వరగా అన్నయ్యను బోల్తా కొట్టించి మన అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళిపోవచ్చు అంటూ నవ్వించడానికి ట్రై చేశాడు సత్యను సత్య కన్నీళ్లను తుడుచుకుంటూ.
లేదు, నాకు అమ్మా నాన్నతో పాటు విక్రమ్ అన్నయ్య కూడా కావాలి అంటూ విక్రమ్ చెయ్యిని గట్టిగా పట్టుకుంది. విక్రమ్ సత్య వైపు చూస్తూ, సరేరా నువ్వు ఏడవకు ముందు, మేము ఎంతమంది ఉండగా, మేము ఇంతమంది ఉండగా నువ్వు అలా ఏడుస్తూ ఉంటే ఎలా చెప్పు, చాలా బాధగా ఉంటుంది కదా మాకు అని అనడంతో సరే అని తన కన్నీళ్లను తుడుచుకుంది. నక్షత్ర సత్య తలపై ముట్టి, ఒసే మొద్దు, ఇలా ఎవరైనా ఏడుస్తారా? ముఖ్యంగా మా సత్య లాంటి అమాయకమైన మంచి అమ్మాయి ఇలా ఏడిస్తే అస్సలు బాగోదు. కాబట్టి ఇప్పుడు మనం ఎంజాయ్ చేయాలి. ముఖ్యంగా ఈరోజు మన తింగరి పాప స్వేచ్ఛ బర్త్డే కదా అని గుర్తుకు చేస్తుంది. దాంతో అందరూ ఎంజాయ్లోకి వచ్చేశారు. విక్రమ్ అభి వైపు చూస్తూ, అభి కేక్ తీసుకురా, స్వేచ్ఛ బర్త్డే కదా, ఇక్కడే సెలబ్రేట్ చేసుకుందాం, నైట్ అందరికీ ఫుడ్ ఇక్కడికే తీసుకొచ్చి అని చెప్పాడు విక్రమ్. ఇక విక్రమ్ బాబు ఆర్డర్ వేశాక అభి చేయకుండా ఉంటాడా? ఇక ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. ఇంకా కథ ఉంది, అప్పటి వరకు మన ఛానల్ని ఫాలో అవుతుండండి.